Hello everyone, welcome to my channel. మా మల్లె చెట్టుకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయండి. చూసారా ఎన్ని మొగ్గలు వస్తూ ఉన్నాయో. ఫిబ్రవరి నెల రాగానే మనం మల్లె చెట్లకి care తీసుకుంటే మనకి చాలా మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయండి. అది నేను మీకు ఈరోజు షేర్ చేసుకుంటాను, ఏం చేయాలి అనేది మల్లె చెట్టుకి. నేను ఆల్రెడీ అంతకుముందు స కొన్ని మొక్కలకేమో సాఫ్ట్ ప్రూనింగ్ చేశానండి, కొన్ని మొక్కలకేమో హార్డ్ ప్రూనింగ్ చేశాను. ఈరోజు మీకు అది చూపిస్తాను, హార్డ్ ప్రూనింగ్ అంటే ఏంటి, సాఫ్ట్ ప్రూనింగ్ అంటే ఏంటి. చూసారా, సాఫ్ట్ ప్రూనింగ్ అంటే ఇది చూసారా, ఇక్కడ ఈ ఆకులు ఎంత లేతగా ఉన్నాయో. ఇలా చిగుర్లు వచ్చినప్పుడు అక్కడ ప్రతిదానికి మొక్కలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా ఎండిపోయిన పండిపోయిన ఆకులు ఉంటాయి కదా, వీటిని ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుంటే మనకి ఈ పక్క నుంచి మొగ్గలు అనేవి వస్తాయండి. ఇలా మొత్తం పండు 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 ఆకులన్నీ తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకుంటే మనకి మళ్ళీ వీటి పక్క నుంచి మనకి కొత్త చిగుర్లు అనేవి వస్తాయి. చూసారా, నాకు ప్రతి చోట నేను అన్ని ఆకులు తీసేసానండి అంతకుముందు, అందువల్ల నాకు చిగుర్లు వచ్చేసి మొగ్గలు అనేవి వచ్చాయి మొక్కల మొక్కకంతా. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా ఈ పైన చిగురు ఉన్నదండి. ఇక్కడ ఈ ఈ కింద అనేది ఈ ముదురు ముదురు ఆకులన్నీ ఉంటాయి కదా, ఆ ముదురు ఆకులన్నీ తీసేసుకుంటే దాని పక్క నుంచి మనకి చిగుర్లు అనేవి వస్తాయండి. ఇప్పుడు హార్డ్ ప్రూనింగ్ చూపిస్తానండి. ఇది చూసారా, ఇది నేను మొత్తం కొమ్మంతా తీసేసానండి. నేను ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు నాకు మొత్తం అంతా ఎండిపోయినట్లు అనిపిస్తే మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేసాను. అంటే ఉట్టి ఈ స్టెమ్ మాత్రమే ఉంచానండి, మెయిన్ ఇది మాత్రమే ఉంచేసాను నేను. అది ఉంచి అది ఆ రెండు కొమ్మలు మెయిన్ స్టెమ్లు మాత్రమే ఉంచేసి మిగిలిన చెట్టు అంతా నేను కట్ చేసేసేసాను. కట్ చేసేస్తే నాకు చూసారా ఎలా చిగుర్లు అనేవి వచ్చి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతుందో. ఇది హార్డ్ ప్రూనింగ్ అంటారండి. ఇప్పుడు మొత్తం మళ్ళీ చెట్టు అంతా వచ్చేస్తుంది మనకి కొత్త కొత్త చిగుర్లంతా. ఇది హార్డ్ ప్రూనింగ్ అండి. ఇందాక చూపించింది సాఫ్ట్ ప్రూనింగ్, ఇప్పుడు హార్డ్ ప్రూనింగ్. మల్లె చెట్ల గురించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone, bye.